పంచు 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 మామ, ఇది పవరు పంచు మామ. వాసివాడి తసదియా అట్టా ఉంటది మరి పవన్ కళ్యాణ్ పంచు. తల పొగరెక్కి కొట్టుకుంటున్న వాళ్ళంతా దెబ్బకు ఒక్కొక్కరు ఇప్పుడు దారికొస్తున్నారు. ఆయ్ మరి లేకపోతే ఏటి, కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా విడుదలయ్యే టైంలో థియేటర్లు బంద్ అని డ్రామాలాడతారా? ఆ వైసీపీ వాళ్ళు అండ చూసుకుని జగనన్న అండ చూసుకుని రెచ్చిపోతారా? చిల్లర రాజకీయం చేయాలని చూస్తారా? వాళ్ళు అంగుళం పొడవు పెడితే పవన్ కళ్యాణ్ వాళ్ళకు జానెడు పొడవు దోపాడు. దెబ్బకు గిజగిజలాడిపోతున్నారు ఇప్పుడు. ముందు Allu Aravind, తర్వాత దిల్ రాజు, ఆనక ఇంకో ఇద్దరు గొట్టాల ముందుకు రావాల్సిందే. చేసిన తప్పుకు చింతించాల్సిందే. మొదట అంతా కలిసి గూడుపుటాని చేసిన పవన్ కళ్యాణ్ కన్నెర్ర చేసేసరికి ప్యాంట్లు తడిచిపోయాయి ఒక్కొక్కరికి. పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేంత దమ్ముందా ఎవరికైనా అని ఆ దిల్ రాజు గొట్టాల ముందు కూకని అయ్యా మీకో దండం అని చేతులు ఎత్తేశాడు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ఓ మాట అన్న పడతాం, ఆయన ఏపీకి డిప్యూటీ సీఎం, ఇండస్ట్రీలో పెద్ద హీరో అని తప్పైపోయింది అన్నట్టు మాట్లాడాడు. ఇక Allu Aravind కూడా ఆ థియేటర్ల బంద్తో ఎట్లాంటి సంబంధం లేదని కుండబద్దలు కొట్టేశాడు. వైసీపీ వాళ్ళ అండ చూసుకొని రెచ్చిపోదాం అనుకున్నారు, కానీ పవన్ ఇచ్చిన స్ట్రోక్తో అంతా సెట్టింగ్ అయిపోయారు. అసలు ఈ థియేటర్ల బంద్ ఈ విషయం వెనకాల ఎవరున్నారబ్బా ఎవరున్నారబ్బా అని విచారణ చేస్తే అసలు ఈ విషయం బయటపడిపోనాది. ఇప్పుడు కాకినాడ ఆకురౌడి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంతా నడిపించాడని చెబుతున్నారు. పోయిన ఎలక్షన్లలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిస్తానని ఛాలెంజ్ చేసి చేతులు కాల్చుకున్నాడు. కోట్ల రూపాయలు ఖర్చు చేసినా పవన్ని ఓడించలేకపోయాడు. పైగా అధికారంలోకి రాగానే పవన్ కళ్యాణ్ ద్వారంపూడి రేషన్ బియ్యం దందా మీద పెద్ద దెబ్బ కొట్టాడు. రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తే తాట తీస్తానని వార్నింగులు ఇచ్చాడు. అవన్నీ మనసులో ఎట్టుకుని పవన్ని ఎట్టాగైనా సరే దెబ్బ కొట్టాలని ఇదిగో ఇట్లాంటి చిల్లర ప్లాన్ ఒకటి వేసాడట ద్వారంపూడి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పేరు ఢిల్లీ నుంచి గల్లీ దాకా మారుమోగిపోతుంది. ఇట్లాంటి టైంలో పవన్ని రాజకీయంగా ఎదుర్కోవటం ద్వారంపూడి లాంటి చోటామోటా లీడర్కు చేతనయ్యే పని కాదాయే. అందుకే ఇట్ట పవన్ సినిమా విడుదలయ్యే టైంలో తనతో పరిచయాలున్న కొంతమంది థియేటర్ల ఓనర్లను గుప్పిట్లో ఎట్టుకుని కాస్తో కూస్తో కూటమి ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్న నిర్మాతల్ని లైన్లో ఎట్టి పవన్ సినిమాని దెబ్బతీసేందుకు కుట్ర చేశాడట. కానీ చివరికి ఈ విషయం సిరిగి శాటంత అయింది. అయినా మొదటి నుంచి వైసీపీ వాళ్లకు సినిమా ఇండస్ట్రీ పైన కన్నంత. వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు కూకోమంటే కూకోవాలి, నిలబడమంటే నిలబడాలి. చివరికి హీరోలను ఇంటికి పిలిచి అవమానించిన ఘనుడు జగనన్న అధికారం పోయాక కూడా అవే చిల్లర రాజకీయాలు చేద్దామని చూస్తున్నాడు. కూటమి ప్రభుత్వం మీద కోపంగా ఉన్న నిర్మాతలందరినీ ఒక్కటి చేసి గ్రూపులు కట్టేలా చేసి రాజకీయం చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఎదుర్కోలేక సినిమాల విషయంలో చిల్లర పనులు చేస్తూ అడ్డుకోవాలని చూస్తున్నారు. అయినా సినిమాల మీద వైసీపీ వాళ్ళ పెత్తనం ఏటో మరి, పద్దాక ఆ సినిమా బైకాటు ఈ సినిమా బైకాటు అని పనికిమాలిన పనులన్నీ చేస్తున్నారు. అయినా tollywood నిర్మాతలకైనా బుద్ధుండక్కర్లా. పోయిన ఐదేళ్లు జగనన్న రాచి రంపానెట్టాడు. ప్రస్తుతం ప్రజల పుణ్యాన పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన అండతో ఏపీలో సినిమా ఇండస్ట్రీని ఎట్టా అభివృద్ధి చేసుకోవాలో ఆలోచించకుండా ఇట్టా వైసీపీతో కలిసి కుంపటెట్టాలని చూస్తారా? ఇంకొంతమంది పవన్ కళ్యాణ్ భయపెడుతున్నాడు అని మాట్లాడుతున్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ ఎవరిని భయపెట్టలేదు. వాళ్ళ బాధ్యత ఏటో గుర్తు చేశాడు, వాళ్ళ తప్పేటో ఏలెత్తి చూపించాడు. మంచి చేద్దాం అనుకుంటే చెడెదురైనట్టు పవన్ కళ్యాణ్ సినిమా పరిశ్రమను బాగు చేద్దాం అనుకుంటే సినిమా వాళ్ళు పవన్కే ఎన్నుపోటు పొడవాలని చూశారు. అందుకే కాస్త గట్టిగానే రియాక్ట్ అయ్యాడు. అందులో తప్పేటున్నది? అయినా జగనన్న అయితే శవరాజకీయం చేస్తాడు, లేకపోతే ఇట్ట కుట్ర రాజకీయం చేస్తాడు. ప్రజలకు పనికొచ్చే రాజకీయం చేయటం అన్నకు చేతకాదో ఏటో మరి.
ఏ పదవి లేనప్పుడే పవన్ కళ్యాణ్ ఎవరి మాట వినలేదు. ఇప్పుడు ఆయన ఓ ఉన్నతమైన పదవిలో ఉన్నాడు. అట్లాంటిది ఇప్పుడు తోక జాడిస్తే ఎట్టా ఊరుకుంటాడు? అందుకే తోక కత్తిరించి పారేశాడు. tollywood కు స్క్రూలు లూజ్ అయితే మళ్ళీ గట్టిగా బిగించాడు. కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చాడు అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.